కళ్ళకి రక్తం కొడుకు గాని, తల్లిదండ్రి పేరాజ్యంగా పిడికిలు పట్టి కొడుకు గాని, తొవ్వంటి నడిచిపోయేటప్పుడు పోట్లకు తరిగడానికి అడ్డం పడ్డప్పుడు వాడికి ఎవరాది కత్తరు. అమ్మా అమ్మా అంటాడు కానీ ఇంటికాడ ఉన్న ప్రేమగల్ల పెళ్ళం అని వాడని అంటాడా? ఆవేశము లోపల ఆనందం లోపల పలికి తొలి పలుకు అమ్మ అన్న పిలుపు. నాదా పిలుపుకు నోసుకొని జన్మ నాకెందుకయ్యా? మగ పుట్టుక రాజ పుట్టుక ఆడవారి పుట్టుక ఆగమ్మ పుట్టుక అంటారయ్యా. ఆడవారికి ఆడవారి అందు సంతాన బలము లేకున్న ఆడవాళ్ళనే కొట్టుదారంటారు ఈ సంఘం. మొగోని అందు ఎందు లోపం ఉండి సంతానం కాకుండా ఆడతలనే గొడ్డురాలంటారు. మొగోడు గుడ్డ కోసి పెట్టుకొని పది ఊళ్ళు తిరిగి రాని పదేళ్లకు రాని ఊళ్ళే వచ్చినాడు అందరూ వారికి నమస్కారం చేస్తారు. అదే ఒక్కనాడు ఆడవిల్లు ఇంట్లో కనిపించకపోతే అందరికీ అనుమానమే, అయ్యకు అనుమానమే, అవ్వకు అనుమానమే, అన్నదమ్ములకు అనుమానమే. నాదా పొద్దు పొద్దున లేసి ముత్యాల శిబిరి పెట్టి ముంగిలు నొక్కుతుంటే ఆడకట్టు అమ్మలక్కలు ఇలా గొడ్డుదాని మొక్క చూసినని పేరు నారబెడుతున్నారయ్యా. నువ్వు తొవ్వంటి నడిచిపోతుంటే నిన్ను కూడా నాకు గొడ్డోడని చెప్పి ఏలు పెట్టి చూపించిన మానవుడు ఉన్నాడా? నాదా ఆడదానికి గొడ్డుతనం చిన్న పేరయ్యా. కొడుకులు బిడ్డలు లేకపోతే నేను బతకనన్నది సీతాదేవి. బామా సీతాలదేవి, ఏ కొడుకులు కొడుకులు నువ్వు కొడుకులు అంటున్నావు, ఏ కొడుకులు కొడుకులు నువ్వు కొడుకులు అంటున్నావు, ఏ బిడ్డలు బిడ్డలు నువ్వు బిడ్డలు అంటున్నావు, ఏ ఎవరి కొడుకులమ్మా నా భార్య, ఏ ఎవరి బిడ్డలమ్మా ఓ బామా, ఏ కొడుకుల రాజ్యము అది కొడుకుల రాజ్యము, ఏ కొడుకుల రాజ్యము అది బాబా రాజ్యము, ఏ బిడ్డల రాజ్యము అది సవా రాజ్యము, ఏ కొడుకుల కొండల పెట్టా నా భార్య, కొడుకుల కొండల పెట్టావో బావా, ఎవరి కొడుకులు సాధినాడు, కొడుకులు పెంచినాడు, కొడుకులు లాల వసినాడు, కొడుకులు గౌరవంగా సాధించినాడే కొడుకులు కానీ గడ్డాలు మిసాలు వచ్చేవాళ్ళు పెళ్ళ చేతికి వచ్చేవాళ్ళు అయ్యవ తల్లిదండ్రులు చెయ్యి లెక్క పెడుతున్నారే. ఆడు పట్టుకొని ఇరవై ఏళ్ళు కూడా ఉన్నాడు, ఏమన్నా పని చేస్తాడు? ఏమన్నా పని చేస్తాడు కడుపుకున్నా అంటాడు. ఎవరి కొడుకులు వాళ్ళు కొడుకులు ఉన్నారు, ఏ ఎవరి బిడ్డలు వాళ్ళు బిడ్డలు ఉన్నారు. ఈ బిడ్డలంటే ఒక మాట ఓ బాబా, అన్ని రకాల పెడితే ఆడపిల్లలు మా వాళ్ళు అంటారు, మా అన్న అమ్ములు అంటారు, మా అవగారు అంటారు. ఏం పెట్టకపోతే మా లేకిన తల్లిగారు నా చేయకమంటారు. బిడ్డలు పెడితే పెళ్లి పోతారు, లేకపోతే అవగారు సాగు పోతారు. అయ్య కొడుకులద్దు బిడ్డలద్దు ఓ బాబా, నోరు చల్లగుంటే ఊరంతా ఈ పట్నం మీ ప్రజలు అడ్డబట్ట కట్టిన ఆడలను మన బిడ్డల లెక్క భావించుకుందాం, బంగారం కట్టిన మొగలను మన కొడుకుల లెక్క భావించుకుందాం. ప్రజలే మన కన్న కొడుకుల కన్న బిడ్డలే ఓసిన్నానా.
ఏమండి?
ఆ, ఏంటిదే
ఏమండి ఒకటి కావాలనండి ఖచ్చితంగా కావాలంటన్నా,
ఏంటిది? వద్దు నా మాటినే. పోరాలు లొల్లి పెడతారు అద్దే,
తిట్టిన మంచిదే కావాలి అంటన్నా, కావాలి అంటన్నా, కావాలి అంటన్నా.
వాళ్ళని వినియరే. వద్దు అంటున్నా, వద్దే నా మాటినే.
అస్సలైనా
నా మాటినవా? నీ దయనే, నీ దండం పెడితేనే మందింటే మానం పోతే.
పోనీ ఉన్నదా నీకు?
నేను మొగని చెప్తున్నా నా మాటిను, నేను మొగని చెప్తున్నా నా మాట.
కావాలి. నేను నీ పెళ్ళాన్ని చెప్తున్నా, నా మాట వినండి.
ఇట్లా నవ్వురా రమేష, ఎట్లుంటది రా బతుకు? వద్దు వద్దు అని అంటే, వద్దు వద్దు అని అంటే నా మాట వినవేమే.
నీ మాట నేనే వింటే బావయ్యా, ఇక నీ మాట నేనే వింటే నేనే నాలెగుతా నా ముద్దుల బావయ్యా.
ఏ తింటనంటే కొన్ని వద్ద తాగుతున్నా నా ముద్ర తాగుతున్నా నా ముద్ర.
అయ్యో ఏమండి, ఇంకా లేడీస్ కళ్ళలాగా నువ్వు ఎక్కడ చూసినావు అంటన్నా.
ఏమండి? అయ్యో ఆడవాళ్ళు అందరు తాగుతారు, అందరు సమానమే కదా.
ఇక కోసిన కొన్ని తిన్నావు, తెచ్చిన కళ్ళు తాగినావు, ఇల్లంతా కక్కినావు నా ముద్దుల బావయ్యా.
ఎక్కిన ఎక్కిన ఎక్కువైన వాళ్ళు ఎవడైనా కక్కుతాడు.
అంతగానం
అమరు అమరు ఎక్కువైన వాళ్ళు ఎవడైనా కక్కుతాడు కక్కునా?
అంతగానం తాగ అంతగానం తాగుడెందుకు, కక్కుడెందుకు? ఇక
నా మాట నువ్వే నీ ఎవలకు చీరలు తెస్తా, అయ్యకు దోతులు తెస్తా, తమ్మునికి షర్టీలు తెస్తా, నీ చెల్లెకు మింటిలు తెస్తా. నా మాట వినవేమే నా ముద్దుల వేలమా, నా ముద్దుల వేలమా.
నా వల్ల కానీ తెచ్చి, నా వల్ల కానీ తెచ్చి నీ వల్ల గించిన నా ముద్దుల బావయ్యా.
మాటినే అయ్యా కొడుకులు పుడితే చదువులు ఖర్చు, బిడ్డలకు కట్నాలే నా ముద్దుల వేలమా, బిడ్డలకు కట్నాలే నా ముద్దుల వేలమా.
ఇక మీ మమ్మీ గట్టనుకుంటే, మీ డాడీ గట్టనుకుంటే నువ్వేడా ఉడుదువా నా ముద్దుల బావయ్యా. నేనేడా వద్దునా నా ముద్దుల పద్దు మాసి.
దేవి ఎన్ని చెప్పిన ఇంటలేవు కొడుకులు లేకపోతే బిడ్డలు లేకపోతే నేను భూమి మీద బతకనాదా? ఆడపిల్లనై భూమి మీద పుట్టినందుకు నా అమ్మని కాని జన్మ నాకెందుకంటున్నా? కొడుకులు బిడ్డలు లేకపోతే నువ్వు ఎత్తను అంటున్నా. సచ్చిన వాళ్ళందరూ మనకు కనిపిస్తున్నారు బాబు. ఇవాళ ఇంతమంది బలగం లోపల బర్మవారి బలగం లోపల ఆత్మగల్ల కన్న తండ్రి రామయ్య కొడుకులు కనుక్కున్నాడు, బిడ్డలు కనుక్కున్నాడు. నాయన తల్లిదండ్రికి ఒకగాను ఒక కొడుకు ఆ తండ్రి మల్లయ్య. మరి ఆత్మగల్ల తల్లి ఎలనాడు మాత్రమైనా ఆ తల్లి ఎలనాడు మాత్రమైనా కడుపు తోడి కనుక్కున్నది, ఒకగాను ఒక కొడుకును కనుక్కున్నది. అయ్యో ఒక కొడుకాని ఇద్దరు చెల్లెళ్ళ మధ్యలో అధికారంగా చదువుకున్నది, అల్లారు ముందుగా చదువుకున్నది. ఆత్మగల్ల తల్లిదండ్రి ఎలనాడు మాత్రమైన ముగ్గురు కొడుకులు కనుక్కున్నాడు, ఇద్దరు బిడ్డలు కనుక్కున్నాడే అయ్యా. మరి ఇంతమంది బలగం లోపల నోట్ల పండుగ లెక్క అందరితోటి కలిసి మెలిసి ఉండేటవాడు. మరి నాయన ఇంతమంది బలగము లోపల ఎక్కడ వాయ తండ్రి రామును కొడుకు ఆరు నెలలు వండలేదు, ఏడాది వండలేదు, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నాడు మాత్రమే కాలం వేసిండు ఆ కన్న తండ్రి అయినా. వయసు నాడు నా కొడుకులు బతకాలి, నా బిడ్డలు బతకాలని చెప్పి నాయన కష్టం పెద్ద వేసి కడుపు చిన్న వేసి నాయన సాధిండు పెంచిండు పెద్ద చేసిండు, ఒక ఇంటి బాధలు చేసిండు కన్న తండ్రి రాముడు. సచిన తండ్రి రాముడు ఇంతమంది బలగాని కనిపిస్తున్నాడా బాబో. నువ్వు వచ్చినాక నేను బతుకుంటున్న దేవి ఓ బామ సీతారా. మరి నాయన ఇంట్లో ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అన్నారు, గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు బామ. ఎలనాడు సతి కట్టమంటే పతి ఆదుకోవాలంటారు, పతి కట్టమంటే సతి ఆదుకోవాలంటారు దేవి. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు బామ. భార్యతోటి భర్తకు సుఖం, భర్తతోటి భార్యకు సుఖం అన్నారు దేవి. మరి నాయన భార్య చనిపోయిన భర్త చనిపోయిన ఆడవిల్ల రెండల్ల రెండై ముండల్ల ముండై ఆ కన్న తల్లి కొడుకులు ఆదుకుంటది, బిడ్డలు ఆదుకుంటది నాయన. మరి నాయన భార్య చనిపోయిన ముగ్గు అనుకున్న కష్టం భూ ప్రపంచం మీద ఏమనుకుంటది దేవి. ఎల్ల లక్షణ ముగ్గోడు కొడుకులు గంజి పోయకున్న కోడళ్ళు గంజి పోయకున్న ఒకరికి చెప్పుకోడు, కుమిలి కుమిలి ఉంటాడు మొగోడు. దేవి చిరునాడు నీ తల్లిదండ్రి నా తల్లిదండ్రి బొమ్మల పెళ్లి చేసినట్టు దేవి మనకు పెళ్లి చేసిన బామ. ఇవాళ కొడుకు లేకపోతే నువ్వు చత్తను అంటున్నావు, ఓ అవలారు ఎక్కడ ఊరుతుంది ఆడవిల్ల.
ఎక్కడ పుడతాడు మగవాడు? ఆడైన పాపానికి మూడు ముళ్ళ బంధానికి, ఏడుగుల బంధానికి తల్లిదండ్రి నిడవాసి, అన్నదమ్ములు నిడవాసి, అక్క ఎల్లను నిడవాసి, అత్తగారింటి లోపల అడుగుపెట్టే ఆడవిల్ల అత్తను తల్లి అనుకుంటది, మామను తండ్రి అనుకుంటది, చేసుకున్న భర్తనే భగవంతుడు అనుకుంటది. మరి నాయనా చేసుకున్న భర్త గుణవంతుడికి అనువంతుడైతే ఆడవిల్లకి సచ్చదాకా వగారిల్లుతో వాదికి రాదు. మగోడు గుణవంతుడైతే భార్యను ఐదు రకాలుగా భావించుకోవాలి. కార్యేషు దాసి కరుణేశు మంత్రి భోజేషు మాత శేనేశ్వరంబ రూపేషు లక్ష్మి శ్రీమన్నారాయణమూర్తి పాప సంహారణ చేసడానికి యుగానికి ఒక అవతారం ఎత్తుగా పొద్దు ఊకింది. కానీ పొద్దు వడిసి నుంచి పొద్దు ఊకి వరకల్లా ఆడవిల్ల ఐదు అవతారాలతో పొద్దు ఊకుతుంది. ఇంటి లోపల పొద్దు పొద్దు వేసి తడిబట్ట తాను వేసి తలంటికి పోసుకొని గజ్జలందరితోటి ఇంటి లోపల గల్లు గల్లు నడిచినప్పుడు తెలిసిన మగవాడైతే నాయనా మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పి చేతులెత్తి మొక్కాల కాడ రూపేష్ లక్ష్మి అన్నారు. కార్యేషు దాసి అంటే భాష పని చేసినప్పుడు, వంట పని చేను పని శనక పని చేసేటప్పుడు భార్యను దాసివంత లెక్క భావించుకోవాలి కానాడు కార్యేషు దాసి అన్నారు. మరి కరుణేషు మంత్రి అంటే భర్త కొత్త పని పోయినప్పుడు భర్తకు సలహాలు చెప్పినప్పుడు ఇద్దరు అన్నదమ్ములు పీకల దాకా కొట్లాడేదనుకో, అయ్యా మీరు కుక్కలో కొట్లాడితే పక్కింటి వచ్చి ఇద్దరు మెత్త గుత్తడు బాంచను, కుక్కలో కొట్లాడే అన్నదమ్ములు ఊడిపోయేది ఇంట్లో పెళ్ళవే, అచ్చబోయే ఆడపిల్ల నడుచుకునే ఇంట్లో పెళ్ళవే, అత్తమామ నడుచుకునే ఇంటి లోపల ఆడపిల్లనే. ఇంటి లోపల ఇల్లు గుణవంతురాలైతే బయట తిరిగే భర్తకు మంచి పేరు వస్తుందమ్మా. భర్తకు సలహాలు చెప్పినాడు భార్యను మంత్రి లెక్క భావించుకోలేక అన్నాడు కర్ణేష్ మంత్రి అన్నారు. మరి భోజేష్ మాత అంటే ఏ తల్లి గారి కొడుకుల కంటే ఇరవై ఏళ్ళ కొడుకుల దాకా పెంచి పెద్ద చేస్తుంది. కొడక నువ్వు ఇరవై ఏళ్ళ కొడుకు అయిన కొడుక నువ్వు బతికిన రోజులను బతుకుతా అనరా. పరా ఇంటి బిడ్డలు తీసుకొచ్చి కొడుకు చేతి లోపల కన్న కొడుకును పెడుతుంది. కన్న తల్లి అన్నం పెట్టేది ఇరవై సంవత్సరాలు, చేసుకున్న భార్య అన్నం పెట్టేది ఎనభై సంవత్సరాలే. ఓ అయ్యలారో, తెలిసిన మగవానికి తల్లిని రెండో తల్లి చేసుకున్న భార్య అన్నం పెట్టిన భార్యని కన్న తల్లి లెక్క భావించుకోలేక అన్నాడు భోజేష్ మాత అన్నారు. శేనేశు రంభ అంటే పక్కకు బట్టలు వేసినప్పుడు ఐదు నిమిషాలు భార్యను రంభతో సమానం భావించుకోవాలి. గట్ల ఏ మొగోడన్నా ఉంటాడా? పదివేల రూపాయల వరకట్నం పోతారని కదా, పది కొత్తలు ఇట్లా తక్కువ ఉన్నాయనుకో, అత్తమ్మ నాత్రి లేచి దూరాలు గుంజుతున్నారు, సిగరెట్లతో చిత్రహింసలు పెడుతున్నారు. నా ఆడవాళ్లకు సుఖం ఎక్కడున్నది కొడుకో అయ్యా. దేవి సీతాదేవి ఏనాడు కొడుకు లేకపోతే బిడ్డ లేకపోతే చత్తరు అంటున్నావు దేవి, నువ్వు వచ్చినాక నేను బతుకుండేందుకు దేవి, నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు. ఇళ్ళ ద్రవంత బండ్లలో పోసుకో తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ గయా వేములవాడ కొమరవెల్లి ఎల్ల దేశాలు పుణ్యక్షేత్రాలు పూరి సేవించి వద్దాం బామ. కొడుకుల సంతానం బిడ్డల సంతానం కలిగితే ఊరు లోపల అడుగు పెడదాము, లెక్కనే లేకపోతే అక్కడనే మరణం అయిదామా అని షరతు కాటు పెట్టి షరతు పందెం పెట్టిండు నాయన. ఇద్దరాలు మొగులు సంతాన ఫలము కొరకు ఇల్లు బయలు ఎట్లా పోతున్నారే ఓ ఎవరారో.
నా ఇతరాలు మొగలు నా ఇన్నో నాయనా, ఇతరాలు మొగలు ఇళ్ళ తరము బండ్ల పోసుకొని బండికి బారెట్లను కట్టుకొని తిరుపతి శ్రీరంగము ఓనంది మానంది అంగలింగ కళింగ కాంబోజ కారు మాతల రాజ్యాలు తిరిగి ఏదన్న గుడి లోపల పూజలు చేసి ఏదన్న గుండం లోపల స్నానం చేసైనా మా గర్భవాసమందు కొడుకుల ఫలమో బిడ్డల ఫలమో ఉంటే తిరిగి ఏనాడు ఈ రాజ్యం లోపల అడుగు పెడతాము. ఫలము దొరకకపోతే అద్దువాన పడివి లోపల పచ్చని వృక్షాన్ని చూసి ఉరిపెట్టుకోని సత్తమాని ఏడు ఎరలాగా బండ నిండా ధనము ధాన్యం పోసుకున్నారమ్మా. బండి లోపల భార్య భర్తలు కొలువు తీరి రాజ్యాన్ని మంత్రి మల్లయ్య చేతు లోపల పెట్టి సంతాన బలానికంట వైరెల్లుతున్నారు భార్య భర్తలు. ఎట్లా పోతున్నారు? బయలుదేరను రోరయ్యా భార్య భర్తలైనా, బయలుదేరిన రోరయ్యా భార్య భర్తలైనా, ఓహో ఇల్లు ఎల్లెను రోరయ్యా ఇతరాలు మొగలైనా, ఆహా ఇల్లు ఎల్లెను రోరయ్యా ఇతరాలు మొగలైనా, వాడవాడ నెల్లినారు వారి మేడాలే అమ్మా వాడవాడ నెల్లినారు లాలి మేడాలెల్లినారు లక్క మేడాలే అమ్మా లాలి మేడాలెల్లినారు లక్క మేడాలే అమ్మా లాలి మేడాలెల్లినారు. రామ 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 రఘురామో దేవా రామ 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 ఓ దేవా నీ నామ స్మరణ మర్మము రోరయ్యా ఓ దేవా నీ నామ. తల్లిదండ్రుల మాట వినని కొడుకులెందుకు రోరయ్యా తల్లిదండ్రుల మాట వినని అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని అత్తమామ సేవ అయ్యని కోడలెందుకు రోరయ్యా అత్తమామ సేవ అయ్యని మరుమిచ్చి మాదే పని సోవదెందుకు రోరయ్యా మరుమిచ్చి మాదే బండి కడితే నడవలేదు, ఉండి ఎందుకు రోనయ్యా, బండి కడితే నడవలేదు.
ఎందుకు రోరయ్యా గుడ్డివానికి చేతి కద్దం
అద్వానా పడవిలోన పోతమున్నారే అమ్మ, అద్వానా పడవిలోన
పోతున్నారే అమ్మా అభిమాన అడవిలోన
ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతారే అమ్మ, ఎక్కరాని కొండలైనా
ఎక్కిపోతారే అమ్మా ఎక్కరాని కొండలైనా
ఏ దిగరాని కొండలైనా దిగిపోతారే అమ్మ, దిగరాని కొండలైనా
దిగిపోతారే అమ్మా దిగరాని కొండలైనా
నడివియా కొండలైనా నాగమల్లె రోయమ్మ, నడివియా కొండలైనా
మల్లెలోనయ్యా
ఏ అద్వానా పడవిలోన పోతమున్నారే అమ్మ, అద్వానా పడవిలోన
పోతున్నారే అమ్మా అభిమాన అడవిలోన.
అద్వాన పడవి లోపల భార్య భర్తలు ఏనాడు బయలుదేరిపోతున్నారా?
ఏ
ఏలు అద్వానపు వీరవరామ, వీరవరామ అద్వాన పడవిలోన ఇతర ఎకరాని కొండాలు ఎక్కి కూడా పోతున్నారా, దిగరాని కొండాలు దిగిపోతున్నారా? ఏలు వాళ్ళు ఎటి తోవల్లవరామ, వాళ్ళు ఎటి తోవల్లవరామ. త్రివేణి సంఘం ఒక్కడి కళ్ళబడుతున్నది ఓ పెద్దలాలో. ఇద్దరాల మొగలు త్రివేణి సంఘం బేటికి వచ్చిండ్రు. తడివిడి తడివిడి స్నానాలు చేసిండ్రయ్యా. గంగ లోపల స్నానం చేసి గంగ గడ్డలెక్కి చూసేవరకల్లా అచ్చమల్లె తోటలు నిచ్చమల్లె తోటలు కళ్ళబడుతున్నాయి ఓ పెద్దలాలో. అచ్చమల్లె తోటల్లా పాడుబడ్డ వీరశంభుని ఆలయం ఏనాడు కళ్ళబడుతున్నదో గుళ్ళ వేటిగా చిన్ను గుడి లోపల పూజలంట వేసి దొరుకుతగిదే గుడి లోపల కొడుకుల ఫలమో బిడ్డల ఫలమో దొరకల్లా అని ఆగో పూజలు ఎట్లా కడుతున్నారు భార్య భర్తలు.
అమ్మవారు అటువంటి శివుని గుడి లోపల వరతౌసు వట్టల్లా అని మరి అభిషేక ప్రియ ఈశ్వర అలంకార ప్రియ విష్ణు భోజన ప్రియ బ్రాహ్మణ అన్నారు. లోకాల శంకరునికి చెంపడి నీళ్ళు అటువంటి దాన తప్పకుండా అభిషేకం ఎట్ట కోరుకుంటే కొండలు ఇత్తడు, అడిగితే వైకుంఠం తీసుకుపోతాడా అని తడిబట్ట దానం చేసి పడి ఉన్న లింగాన్ని నిలబెట్టి పూజలు చేద్దామా అని ఎట్లా పూజలు చేస్తున్నారు.
చలో చలో
గనగాన గాన శంభో గణబావి నీళ్ళు, గనగాన గాన శంభో గణబావి నీళ్ళు, గణపాటి పూజలు చేద్దామో గణ గణపాటి పూజలు అయ్యా మేలాయే స్వామి.
గనగాన గాన శంభు గణబావి నీళ్ళు, గనగాన గాన శంభు గణబావి నీళ్ళు, గౌరీ పూజలు ఎయ్యవో
హర హర మహాదేవ శంభో శంకర.
విగాన గౌరీ పూజలు ఎయ్యా వేలాయ స్వామి.
అయ్యో చిన్న శంభు చిన్న కుంట చిన్న బిందెల్లా నిల్లు, చిన్న శంభు చిన్న కుంట చిన్న బిందెల్లా నిల్లు, శివుని పూజలు అయ్యావో లింగన్న, శివుని పూజలు అయ్యా వేలాయ స్వామి.
గనగన గన శంభును గణబావి నీళ్ళు గౌరీ పూజలు ఎయ్యో విగాన గౌరీ పూజలు ఎయ్యా వేలాయ స్వామి.
ఆ పెద్ద శంభు పెద్ద కుండ పెద్ద శరణల్లా నిల్లు, పెద్ద శంభు పెద్ద కుండ పెద్ద శరణల్లా నిల్లు, వేరైనా దేవుడావో మల్లన్న, వేరైనా దేవుడావు రామయ్య స్వామి.
వేరైనా దేవుడా మల్లన్న, వేరైనా దేవుడవయ్యా రావయ్య స్వామి.
అరే మందలెల్లే బాసులెల్లే మారెండాలే ఎల్లే, మందలెల్లే బాసులెల్లే మారెండాలే ఎల్లే, మా మంచి దేవుడావో మల్లన్న, మా మంచి దేవుడావు రామయ్య స్వామి.
మా మంచి దేవుడా మల్లన్న, మా మంచి దేవుడవయ్యా రావయ్య స్వామి.
అయ్యో నీ గురుడు నా గురుడు కొండ కోనాల సాయ, నీ గురుడు నా గురుడు కొండ కోనాల సాయ, కోరిన దేవుడావో మల్లన్న, కోరిన దేవుడావు రామయ్య స్వామి.
కోరిన దేవుడా కొమరన్న, కోరిన దేవుడవయ్యా రావయ్య స్వామి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక లోకాల శంకర కరణకర్త గౌరీ మనోహర నీలకంఠ నిత్యానంద పులి చర్మంబాదర గజేంద్ర అంబాదర ఓ తండ్రి శంకర ఎక్కడున్నావు పాహి మాం పరమేశ్వర. ఓ తల్లి జగజ్జనని లోకమాత భవాని భ్రమరాంబ భక్త చింతామణి పునాశక్తి లోకమాత పార్వతమ్మ నీ వాడగల నీ నారదాలి ముగ్గురమ్మలగన్న మూలపుటమ్మ జగమెరిగిన లోకమాత రేణుక ఎల్లమ్మ నల్ల పోషమ్మ ఇద్దరు బిడ్డలు కుమారస్వామి వినాయకుడు ఇద్దరు కొడుకులున్నారమ్మా. సాక్షాత్తు సతీత పురుషులచ్చి సంతాన ఫలమిత్తనే కానీ ఒకవేళ కాదు లేదన్న మాట ఉంటే శివలింగానికి శిరసు గుచ్చుకొని నేను గనకనేమి నా రక్తం గుడి లోపల కాదంటవేస్తా, నా మెదడు తీసి శివలింగానికి నైవేద్యం పెడతానా అని చరచరాల పట్టవలగ మీరి సందడి పేగులు తీసి ఆ యొక్క శివలింగానికి ఎత్తలాని అమ్మవారు అటువంటి సీతాల చేరంగా అంటనే ఉన్నది.
అయ్యో రామ రాఘవ రామ, అయ్యో రామ రాఘవ రామ, ఓ రాజ రామ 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 రామ, ఓ రామ అంటారా, ఒక శబ్దాలే చేస్తా ఉన్నారా?
ఏ అంటనే ఉన్నది. అయ్యో ఒక్కరు శబ్దాలు ఆ తల్లి ఎప్పుడున్నాయి ముద్దు పెట్టిన పూలు మాకు కూడా పెట్టుకున్నదా, మాకు పెట్టిన పూలు బొట్టు కూడా పెట్టుకున్నదా? ఓ ఓ ఓ అంటారా? ఏ ఒక్కరు శబ్దాలే చేస్తా ఉన్నారా? ఏ
తల్లి సీతాలదేవి పాడుబడ్డ గుడి లోపల ఏనాడు దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, వర్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల రోజులు, మండపం నలభై ఒక్క రోజు ఏనాడు గడుస్తున్నదో
ఏ
కన్న తల్లి ఏమనుకున్నది, ఇన్ని రోజుల బట్టి ఎన్ని పూజలు చేసిన ఏ పరమాత్ముడు మెస్తలేడు, నా గర్భవాసమందు కొడుకుల బలము బిడ్డల బలము అడిగడతలేడా అని. ఇక ఉన్నదానికంటే హీనము లేదు, బ్రతికిన దానికంటే భారము లేదా అని. చేరు అడివలో సీతారామ, చేరు హనుమానో సీతారామ, చేరు హనుమాన్ సీతారామ చింతల తింటున్నదా ఆ యొక్క శివరంగడికి చింతల్ల కూర్చుంటేనా పాలేటి రక్తామునా కలవరాయి పారుతున్నాయా, పుల్లేటి రక్తామునా ఏమిరాయి పారుతున్నాయా, చేరు మూడు గంటల్లో ఊగబట్టేరా, చేరు మూడు గంటల్లో ఊగబట్టేరా. ఏ ఎవరు వస్తారు ఒకరి గంట ఊగబట్టే, ఒకరి గంట పోగబట్టే, మిన్ను కబరు కబురు కప్పే, మినుగుల వర్షం కురువబట్టే, పట్టబగ సుక్కలు కూడా జల్లు జల్లు రాలబట్టే, నాగలోకం నాట్యమనే భూలోకము ముక్కటిలే, సుక్కలు కూడా పెక్కటిలే, సూర్యుడు కూడా కయ్యి మెలిగే, పొద్దు కూడా పగలు వాయే, పగలు కూడా పొద్దు వాయే, బ్రహ్మాండం అల్లు వాడే లోకాల శంకరునికి మాత్రం అందుతున్నదే. దేవుడా దేవుడే ఓ దేవుడు నా దేవుడా, దేవుడు నా దేవుడు. అమ్మవారు కన్నీరు లోకాల శంకరుని మీద ముత్యాల వానై కురిసింది. ఓ పెద్దలారా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కరళకంఠుడు, గంగాధరుడు, నీలకంఠుడు, నిత్యాదినందుడు, పులచరమాంబరధరుడు, గజచరమాంబరధరుడు, నిత్యశేఖరుండు, నా తిలికిని నా గృహిని సర్పములు కంకణములు గలవాడు, నీల మేఘఛాయ తలస్కంఠములు గలవాడు, అర్ధనారీశ్వరుడు, ఆ చంద్రశేఖరుడు, శ్రవణ గంగను పెట్టిన సక్కని జంగమయ్య దిగ్గు దిగ్గుమని లేచి కూసుంటున్నాడు. ఓ పెద్దలారా, అరే రే మొట్టంత మగులు లేదు, ముత్యాల వాన ఎక్కడికి కురిసరా అని లోకాల జంగమయ్య కుడి కంటికి కాటిక పెట్టిండు, ఎడమ కంటికి సుర్మ పెట్టయ్యిన అరిసేతు లోపల అంజనాలు వేసి అష్టేడు లోకాలు ఏనాడు వార చూడంగా నా శంకరుని అంజనము లోపలనయ్యో అయ్యా భూలోక నగరం అల్లబడుతున్నది. ఓ పెద్దలారా, భూలోక నగరం లోపల పట్టమే పట్టము శివసేన పట్టము, శివసేన పట్టమేలేవాడు శివసేన మహారాజు. శివసేన మహారాజు ధర్మపత్ని ఆడవిల్ల సీతాలదేవి. అరవై ఆరు రాజ్యాలు వాళ్లకున్నాయి, డెబ్బై ఏడు దేశాలు వాళ్లకున్నాయి. తినబోతే తిండి ఉన్నది, కట్టుకోను బట్టలున్నాయి, వేల శ్రీమంతం వాళ్ళకున్నది. గాని అమ్మా అని పిలవడానికి ఆడి బాలలేపాయే, నానా అని పిలవడానికి మొగ చిన్న కొడుకు లేకపాయే, కొడుకులు బిడ్డలు లేని బ్రతుకు వ్యర్థమా అని పాలు వడ్డ గుళ్ళల్లో నలభై ఒక్క దినము నుంచేరి కంటికి నిద్ర లేక ఒంటికి సుఖము లేక అన్నమో రామచంద్ర పట్టో బంగారమైన విధముగానమ్మా పాలు వడ్డ గుళ్ళల్లో కఠోరమైన తపస్సు చేస్తున్నదా అని జంగమయ్య తెలుసుకున్నాడు. పెద్దలారా,
లాలా.
ఈ తల్లి గర్భవాసమందు కొడుకుల ఫలమున్నదా?